ఇందులో నుంచి రాదు, అందులో నుంచి వస్తుంది. ఇందులో కామెంట్ ఆప్షన్ ఎక్కడుందో చెప్పు ఒకసారి. ఇలా రాదు. పైసా పైసా అన్నాడు కదనే నిన్ను గన్న నాన్న, ఆఖరికి ఆటను సిక్కలానా, పరువు పరువు అంటూ తీస్తిని కదరే పరువు, పానం పోయినాకే మోగేదే డప్పుల దరువు, ఉండగా నీకే హాని పిల్ల పాపాలతోని హాయిగా నువ్వు వందేళ్ళు, నూనె పువ్వులు అల్లుకొని పోతున్న వేటగారింటికి, నూనె పువ్వులు చల్లుకొని పోతున్న కాలే కాటికి. హలో హలో అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేశాయే, నీ చూపుల పైన రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణే కన్నార్పక చూస్తానే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నానే, చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. హలో అండి, hello hello all of you. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన ఇన్స్టా ఐడి ఇచ్చానండి, ఇన్స్టా ఐడిని కూడా ఫాలో చేసేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన ఇన్స్టా ఐడి అయితే ఇచ్చానండి, ఇన్స్టా ఐడిని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాలో చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో ఉన్న ఛానల్ని, ఇన్స్టా అకౌంట్ని ఫాలో చేసేయండి ఫ్రెండ్స్. Thank you అండి, నా డ్రెస్ బాగుంది అనేసి అన్న వాళ్ళకి.
28 లైవ్స్, 28 లైవ్స్ పెట్టడానికి ఏంటండి? ఈ రాత్రి ఏం కనిపిస్తుందండి చూపించడానికి? మార్నింగ్ చూపిస్తా ఇల్లు. Thank you citizen. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదా ఏంటి అంటే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే మన ఇన్స్టా అకౌంట్ని కూడా పిన్ చేసి పెట్టాము, దాన్ని కూడా ఫాలో చేసేయండి. ఇన్స్టా అకౌంట్ ఉంది కదండి, దాన్ని కూడా ఫాలో చేసేయండి. ఇది వైఫై వైర్. నిన్న వైఫై బాగా సతాయించింది కదా, సో వాళ్ళు వచ్చేసి చేంజ్ చేశారు వైఫైని. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే మన ఇన్స్టా అకౌంట్ని ఫాలో చేసేయండి.